అందరికీ నమస్కారం. గుంటూరులో డయేరియా ప్రబలి గుంటూరులో చాలామంది ఆ వ్యాధికి గురై ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాటి మీద చిన్న సమీక్ష. ఇప్పటి గుంటూరు నగరంలో నలుగురు ఈ డయేరియా వ్యాధి సోకి మృత్యువాత పడ్డారు, అందరూ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈ యొక్క గుంటూరు నగరంలో మంచినీటి సరఫరా, అట్లానే డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడో కొన్ని చోట్ల లీక్ అయ్యి అవి కలిసి ఆ నీరు తాగటం వల్ల, కలుషిత నీరు తాగటం వల్ల శారదా కాలనీ కానీ, శ్రీనగర్ కాలనీ కానీ అనేక ప్రాంతాల్లో ఆ నీటి వల్ల ఈ వ్యాధులు, వాంతులు, విరేచనాలు, అనేక రోగాలతో సుమారుగా గుంటూరు జీజీహెచ్లోనే మూడు వందల మంది పైగా చికిత్స పొందుతూ ఉన్నారు. అది కాకుండా గుంటూరు ప్రైవేట్ హాస్పిటల్లో సుమారుగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది చికిత్స పొందుతూ ఉన్నారు. వీటన్నింటినీ ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు ఈ మధ్యనే గుంటూరులో నగరంలో ఉంటా ఉన్నారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి మంత్రి గారు పూర్తిగా రాజకీయాలకే దృష్టి మరల్చారు తప్పితే ఈ యొక్క ప్రజల ఆరోగ్యం మీద, ప్రజల బాగోగుల మీద శ్రద్ధ పెట్టాల్సిన ఆవశ్యకత ఉంది. మరి గుంటూరు పట్టణంలో చూసుకుంటే ఈస్ట్ వెస్ట్లో ఇద్దరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్సీలు కూడా ఇద్దరు ఉన్నారు. మరి స్వయంగా రాజ్యసభ సభ్యులు కూడా ఇక్కడే ఉన్నారు దగ్గరలో, అంటే టౌన్ కింద లెక్కే. అసలు వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే మంత్రి ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాలో ఉన్నాడు. మరి కోతవేటు దూరంలో ఉన్న ముఖ్యమంత్రి గారు నలుగురు చనిపోయారు గుంటూరు పట్టణంలో అంటే ఆయన ఉండే తాడేపల్లి నివాసానికి సుమారుగా లెక్కేసుకున్న ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు కిలోమీటర్ల కంటే రాదు. వచ్చి పరామర్శించి పరిశీలించి సమీక్ష చేయడానికి కూడా మొత్తం కలిపి ఒక గంట గంటన్నర కంటే పట్టదు. ముఖ్యమంత్రి గారికి ప్రజల బాగోగులు, ఆరోగ్యం మీద శ్రద్ధ లేదు. ఆయన ఎక్కడో వెళ్ళి రాప్తాడులో, అనంతపూర్లో బహిరంగ సభలు విపరీతంగా పెట్టి జనాన్ని వాయించి వదిలి పెడతాడు. కానీ ఇక్కడ ఆయన ఉండే జిల్లాలో ఈ ప్రజలకి అతిస్వార వ్యాధి సోకి ప్రజలు మరణిస్తున్నారయ్యా అని మొత్తుకుంటా ఉంటే దాని మీద శ్రద్ధ లేదు. చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ జిల్లాలో, మరి వాళ్ళందరికీ బాధ్యత ఉంది కదా సమీక్ష చేసి. గుంటూరు పట్టణం ఈ రాష్ట్రంలో గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ అంటే చాలా పెద్దది. అటు ఆదాయ వనరులు కావచ్చు, ఖర్చు పెట్టేది కావచ్చు, రకరకాలుగా ఒక ప్రసిద్ధిగాంచినటువంటి నగరం. మేయర్ ఇక్కడే ఉంటా ఉన్నారు, కమిషనర్ గారు కూడా రోజు పరిశీలించాలి అసలు. మరి ఇంతమంది ప్రజలు ఉండి, నాయకులు, అధికారులు ఇంత ఎత్తున ఇంత అధికారులు ఉండి ఈ ఈ వ్యాధి తగ్గడానికి తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదిగాక రోజు వారి ఉదయం సాయంత్రం సమీక్ష చేయాలి. కలెక్టర్ గారు కూడా వీటన్ని పరిశీలించాలా. మరి ఇటువంటి వ్యాధులు ప్రబలకుండా ఎట్టి పరిస్థితుల్లో ముందు జాగ్రత్తలు ఇంకా తీసుకోవాల్సి ఉంది. ముందు జాగ్రత్తలు తీసుకోలేదు. తెలుగుదేశం పార్టీ వారు నజీర్ అహ్మద్ గారు కావచ్చు, కోవెలమూడి నాని గారు కావచ్చు, ఈగల ప్రభాకర్ గారు కావచ్చు, చాలామంది నాయకులు చాలాసార్లు వీటి విషయాల్ని ప్రజలు కూడా ఈ యొక్క మేయర్ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. అధికారులు నిమ్మక నీరెత్తినట్టుగా ఉన్నారు. అదిగా ఒకరికొకరు సమన్వయం లేదు. అది కూడా తేటతెల్లమైంది. ఇప్పుడు ఇప్పటికైనా జాగ్రత్తగా ఇక ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడాల్సిన బాధ్యత అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి పూర్తిగా ఉంది. వాళ్ళందరూ కూడా కాపాడాల. ప్రజల ప్రాణాలు మన సొంత బిడ్డల్లాగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఇప్పుడైనా మేము కమిషనర్ గారికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం, మేడం గారు మీరే ప్రతి నిత్యం గంట గంట కూడా ఈ అన్ని ప్రాంతాలు ఎక్కడైతే కలుషితమైన నీరు ప్రవహిస్తూ ఉందో వాటన్ని పరిశీలించి తక్షణమే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రజలకి చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా మేయర్ గారు కావచ్చు, ఇద్దరు ఎమ్మెల్యేలు, అట్లానే ఎంపీ గారు కూడా, దగ్గరలో ఉన్న అయోధ్య రామిరెడ్డి గారు కూడా ఒక రాజ్యసభ సభ్యుడిగా ఆయనకు కూడా బాధ్యత ఉంది. మరి వీటన్నిటి మీద తక్షణం నుంచి ఇక నుంచి ఏ ఒక్క వ్యక్తి కూడా గుంటూరు నగరంలో ఈ డయేరియా వ్యాధి వల్ల డయేరియా వ్యాధి వల్ల చనిపోకుండా చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు వైద్య సదుపాయాలు, వైద్య సౌకర్యాలు కూడా దగ్గరుండి పరిశీలించి వాళ్ళందరికీ కూడా మంచి వైద్య సౌకర్యాలు కల్పించాలా. అట్లానే బాధితులు ఎవరైతే ఉన్న వాళ్ళకు కూడా తక్షణమే కొంత నష్టపరిహారాన్ని కూడా తక్షణమే దాదాపుగా ఒక పాతిక లక్షల నుంచి యాభై లక్షలు కూడా వాళ్ళకి అందజేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.